హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రిలీజ్కి ముందు కల్కి ఊచకోత మొదలెట్టింది. ప్రభాస్ సినిమా మేనియా ఏంటో మరోసారి అందరి కళ్లకు కట్టినట్టు కనబడుతోంది. ప్రీ రిలీజ్ బిజినెస్తోనే అందరినీ షాక్ అయ్యేలా చేసిన కల్కి అడ్వాన్స్ బుకింగ్స్లోనూ ఆల్ ఓవర్ వరల్డ్ రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే అడ్వాన్స్ బుకింగ్స్లో సలార్ క్రియేట్ చేసిన రికార్డును తనే చెరిపేసి నయా రికార్డును ఎస్టాబ్లిష్ చేశాడు. ఇక ఈ మూవీకి జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్తో అడ్వాన్స్ బుకింగ్స్ లెక్కలతో సినిమాపై అమాంతంగా పెరిగిపోయిన అంచనాలతో కలెక్షన్స్లో మరోసారి వెయ్యి కోట్ల మార్క్ దాటేలానే ఉన్నాడు ఈ భైరవుడు. కోరిన కోరికలు నెరవేరితే మొక్కిన మొక్కులు అప్పచెప్పాల్సిందే. తాజాగా ఏపీ Deputy CM Pawan కూడా ఇదే చేశారు. వారాహి అమ్మవారిని అమితంగా ఆరాధించే పవన్ ఎలక్షన్స్లో విజయం సాధించడంతో ఏపీ డిప్యూటీ సీఎంగా కొలువు తీరడంతో ఆ అమ్మవారి దీక్షకు సిద్ధమయ్యారు. పదకొండు రోజుల పాటు నిష్టగా అమ్మవారి దీక్షలోనే ఉండనున్నారు. ఓ పక్క పాలన చేస్తూనే మరో పక్క అమ్మవారిని ఆరాధించే కార్యక్రమాన్ని చేస్తారు. కల్కి మేకర్స్కు గుడ్ న్యూస్ చెప్పింది కొత్తగా కొలువు తీరిన ఏపీ ప్రభుత్వం. కల్కి టికెట్ రేట్ల పెంపుపై అనుమతులిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది బాబు ప్రభుత్వం. కల్కి మూవీ విడుదలైన జూన్ ఇరవై ఏడు నుంచి పద్నాలుగు రోజుల పాటు పెరిగిన టికెట్ రేట్లు చెలామణిలో ఉండేలా పర్మిషన్ ఇచ్చింది. ఇక సింగిల్ స్క్రీన్స్ థియేటర్లో టికెట్పై డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో టికెట్పై నూట ఇరవై ఐదు రూపాయలు పెంచేందుకు కల్కి టీంకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే రోజుకు ఐదు షోలు వేసుకునేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ఏపీ హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక tickets rate and benefit shows పై కూడా ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అనుమతులు ఇవ్వడంపై కల్కి మేకర్స్ హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తోంది. గ్లామర్తో పాటు టాలెంట్ ఉన్న అతి కొద్ది మంది హీరోయిన్లలో నివేతా థామస్ ఒకరు. చైల్డ్ ఆర్టిస్టు హీరోయిన్గా ట్రాన్స్ఫార్మ్ అయిన ఈ బ్యూటీ రీసెంట్గా సినిమాలు లేక సైలెంట్ అయిపోయారు. ఇక ఈ క్రమంలోనే ఇటీవల ఎన్నో రోజుల తర్వాత ఫైనల్లీ అంటూ ఓ ఇన్స్టా స్టోరీ పెట్టారు. దీంతో ఈ బ్యూటీ త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారని అందరూ అనుకున్నారు. సోషల్ మీడియాలో దీన్ని వైరల్ కూడా చేశారు. అయితే తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చారు ఈమె. ఇన్ని రోజులు వెయిట్ చేసింది తన నెక్స్ట్ ఫిలిం కోసం అంటూ తాజాగా తన నయా సినిమాను అనౌన్స్ చేశారు. రానా ప్రొడక్షన్స్లో నివేత దర్శన్ లీడ్ రోల్లో తెరకెక్కుతున్న థర్టీ ఫైవ్ ఇది చిన్న కథ కాదు అని పోస్టర్ను కూడా నివేత షేర్ చేశారు. ఓ పక్క మెగాస్టార్ చిరును డైరెక్ట్ చేసేందుకు యంగ్ టైగర్స్ పోటీ పడుతున్న వేళ తాజాగా వినాయక్ చిరును మీట్ అయ్యారు. విశ్వంబరా సెట్లో చిరును కలిసి ఏదో సీరియస్గా డిస్కస్ చేశారు. చిరుతో సినిమా ప్లాన్ చేస్తున్నారా ఏంటి అనే డౌట్ అందరిలో కలిగించారు. ఇక వినాయక్ తోడు star and young director Harish Shankar కూడా చిరుతో సినిమా తీసేందుకు రెడీ అవుతున్నారని టాక్. ఆల్రెడీ కథను సిద్ధం చేసిన ఈ స్టార్ డైరెక్టర్ తన స్టోరీ నరేషన్స్తో చిరును ఆల్రెడీ ఇంప్రెస్ చేశాడని కూడా న్యూస్.
షారూఖ్ సినిమాలో హీరోయిన్గా సమంత. ఇది వినగానే సమంతకు బంపర్ ఆఫర్ వచ్చిందని అందరూ అనుకున్నారు. సమంత ఫ్యాన్స్ అయితే ఎగిరి గంతేశారు. కానీ ఇప్పుడు ఆ న్యూస్ రూమర్ అని తేలింది. హిరానీ డైరెక్షన్లో షారూఖ్ చేయబోయే సినిమాలో సమంతను హీరోయిన్గా తీసుకోలేదనే clarity star director Hirani team నుంచి వచ్చింది. దీంతో సమంతకు బదులు ఆమె హార్డ్ కోర్ ఫ్యాన్స్ నెట్టింట ఫీల్ అవుతున్నారు. బ్యాడ్ లక్, ఏం చేద్దాం, సమంతకు రాసి పెట్టలేదంతే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. రకుల్ భర్త జాకీ భగ్నానీకి కష్టాలు నష్టాలు చుట్టుముట్టాయి. ఈయన ప్రొడక్షన్ కంపెనీ పూజా ఎంటర్టైన్మెంట్స్కు తీవ్రంగా నష్టాలు రావడంతో జాకీ భగ్నానీ దాదాపు రెండు వందల యాభై కోట్ల మేర అప్పుల్లో కూరుకుపోయారని బాలీవుడ్లో టాక్. ఇక ఈ అప్పులు తీర్చేందుకే తన ప్రొడక్షన్ హౌస్ పేరిట ఉన్న ఏడు అంతస్తుల బిల్డింగ్ను అమ్మేశారట. అంతేకాదు, తన entertainment సంస్థ భారీ నష్టాల్లో ఉండడంతో ఈ సంస్థలో పనిచేస్తున్న దాదాపు ఎనభై శాతం మంది ఉద్యోగులను ఈయన తొలగించారని బీటౌన్లో న్యూస్. ఇంటెన్షనల్ అన్ఇంటెన్షనల్ అనేది పక్కకు పెడితే అనసూయ తన చర్యలతో సోషల్ మీడియా పోస్టులతో నెట్టింట వైరల్ అవడం, ట్రోల్ అవడం వెరీ కామన్ అయిపోయింది రీసెంట్ డేస్లో. ఇక ఇప్పుడు కూడా తను చేసిన ఓ పనితో ట్రోలర్స్కు టార్గెట్ అయింది. రీసెంట్గా ఓ ప్రముఖ టీవీ ఛానల్లో టెలికాస్ట్ అయ్యే ఓ షో కోసం వెళ్ళిన అనసూయ ఆ షోలో ఓ టాస్క్లో భాగంగా కాస్త అతిగా అందాల ప్రదర్శన చేసింది. ఇక ఈమె చేసిన ఈ పనే ఇప్పుడు ట్రోలర్స్కు టార్గెట్ అయింది. నెట్టింట దారుణంగా ట్రోల్ అవుతోంది. కోలీవుడ్లో టాప్ స్టార్గా ఎక్కడ లేని క్రేజ్ను సంపాదించుకున్న విజయ్ దళపతి అటు విపరీతమైన ఫ్యాన్ బేస్తో పాటు ఇటు కోట్లలో ఆస్తులు కూడా సంపాదించుకున్నారు. తొందరలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న ఈ హీరో ఇప్పటికే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారని కోలీవుడ్లో న్యూస్. అంతేకాదు, పదుల సంఖ్యలో బ్రాండ్ న్యూ లగ్జరీ కార్లు ఈయన గ్యారేజీలో ఉన్నాయని టాక్.